మన పిల్లలకి తెలియాలి, ఇవన్నీ నేర్పించాలి. సో ఇవన్నీ నేర్పించేదే, ఈ వీటితో పాటు సరైన పద్ధతి నేర్పించేది దేవుని వాక్యం. దేవుని మాటలు పద్ధతిగా నడిపిస్తాయి. దేవునిలో ఎదిగిన ప్రజలు, పిల్లలు సవ్యంగా ఉంటారు. మ్యాక్సిమం అందరూ ఉండకపోవచ్చు, కానీ చాలామంది దేవుడు వాళ్ళ కాపుదల ఇస్తాడు. వాళ్ళకి ఆ పొరపాట్లు వచ్చినప్పుడు ఆ కంచె వాళ్ళని ఆపుతుంది. ఈ కంచె దాటి వెళ్ళడం వాళ్ళ చేతిలో ఉంటది. ఆపేస్తుంది అని అనుకోవడానికి లేదు, కంచె ఆపుతుంది, వీళ్ళు ఆగాలి. దేవుడు నియమం పెట్టాడు ఏదెను తోటలో, మీరు పండు తినొద్దు అని. తినకుండా ఆజ్ఞ పెట్టినప్పుడు వీళ్ళు ఆగాలి, వీళ్ళు ఆగకుండా వీళ్ళు తినేశారు. దేవుడు కంచె పెడతాడు, ఆ కంచెని దాటి వెళ్ళడం పిల్లల చేతిలో ఉంది. సో వాళ్ళు కంచె దాటకుండా సరైన పద్ధతిలో ఎదగాలి అంటే.